A P deputy C M Pawan Kalyan క్షేత్రస్థాయిలో పర్యటనకు సిద్ధమయ్యారు. ఇందులో భాగంగానే ఇవాళ మన్యం జిల్లా సాలూరు నియోజకవర్గంలో pawan kalyan పర్యటించనున్నారు. ఇవాళ ఉదయం తొమ్మిది గంటల ముప్పై నిమిషాలకు విశాఖపట్నం ఎయిర్పోర్ట్కు చేరుకోనున్న pawan kalyan అక్కడి నుంచి రోడ్డు మార్గంలో బయలుదేరి పదకొండు గంటల ముప్పై నిమిషాలకు సాలూరు డిగ్రీ కాలేజీ వద్ద ఏర్పాటు చేసిన బసకు చేరుకుంటారు. అక్కడి నుంచి మామిడిపల్లి శంబర మీదుగా మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై నిమిషాలకు మక్కువ మండలం బాగుజోలా చేరుకుంటారు. సాలూరు నుండి బయలుదేరి మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై నిమిషాలకు మక్కువ మండలం బాగుజోలా చేరుకుంటారు. అక్కడ ఏర్పాటు చేసిన ఫోటో ఎగ్జిబిషన్ ను సందర్శిస్తారు. అనంతరం రోడ్ల నిర్మాణ పనులకు శంకుస్థాపన చేస్తారు. అక్కడ గిరిజనులతో pawan kalyan ముఖాముఖి కార్యక్రమం నిర్వహిస్తారు.